Hi hello welcome to our channel Raju Manalo okadu. ఈరోజు రెసిపీ వచ్చి గోంగూర చికెన్.
గోంగూర చికెన్ కావాల్సిన పదార్థాలు నేను ముందుగా రెడీ చేసుకొని పెట్టుకున్నాను, మీకు చూపిస్తానండి. ఇప్పుడు ఒక కేజీ చికెన్, గోంగూర మూడు కట్టలు, ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, టమాటా కట్ చేసుకొని పెట్టుకున్నానండి. నేను ముందుగా ఈ వీడియో చేయకముందు ముందుగా నేను రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు మీకు ఈ కుక్ చేసి చూపిస్తానండి కుకింగ్ వీడియో. నేను స్టవ్ మీద ముందుగా నేను కుక్ చేసుకున్నానండి గోంగూరని. ఓకే అండి, మూత పెట్టుకొని నాలుగు డొక్కులు ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేసుకున్నాను కదండి మనం. ఇప్పుడు ముందుగా నేను పక్కన స్టవ్ మీద గోంగూర పెట్టుకున్నాను. గోంగూర పెట్టుకున్న గోంగూర ఉడికేలా మనం ఆనియన్స్ వేసుకుని ఫ్రై చేసుకుని ఆయిల్ హీటెక్కిపోయింది. ఇప్పుడు నేను ఆనియన్స్ వేసుకుంటున్నానండి. ఓకే అండి, ఆనియన్స్ వేసుకొని మనం కొంచెం కలుపుకోవాలి. టమాటా కొత్తిమీర కూడా వేసుకుంటున్నానండి. కరివేపాకు కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు అటు ఇటు కొంచెం కలపాలి. బాగా కలుపుకున్న తర్వాత కొంచెం మనం గోంగూర పెట్టుకున్నాం కదా, ఒకసారి చూద్దాము ఉడికిందా లేదా. ఓకే అండి, గోంగూర ఉడికింది. ఓకే అండి, బాగా ఉడికింది గోంగూర. కొంచెం ఉడకాలి, కొంచెం చాలా వాటర్ ఉంది, వాటర్ అంతా ఇంకిపోవాలి. మూత పెట్టుకుందాం. ఈలోపు మనం ఫ్రై చేసుకుందామండి ఆనియన్స్. బాగా గోల్డ్ ఫ్లేమ్లోకి రావాలండి, గోల్డ్ కలర్లోకి వచ్చేయాలి బాగా. స్టవ్ ఆఫ్ చేసుకున్నామండి గోంగూర కూడా. గోంగూర ఉడికిపోయిందండి. మూడు రెండు స్పూన్లు సాల్ట్ వేసుకుందాం. కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చండి సాల్ట్. నేనైతే రెండు స్పూన్లు వేసాను. ఒక స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. కొంచెం కలుపుకోవాలండి, అటు ఇటు కొంచెం బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఒకసారి మనం మూత పెట్టుకుందాం. ఇప్పుడు గోంగూర కూడా చూసుకుందాం, ఆల్మోస్ట్ ఉడికిపోయింది. అటు ఇటు బాగా కలుపుకోవాలి. కొంచెం వాటర్ ఉందండి, ఒకసారి చూద్దామండి. ఆనియన్స్ కూడా ఉడికిపోయినాయి, బాగా ఫ్రై అయినాయండి. ఇప్పుడు మనం దాంట్లో కొంచెం కారం యాడ్ చేస్తున్నాము. మూడు స్పూన్లు కారం, మన ఇష్టం తగినంత వేసుకోవచ్చు. స్పైసీగా తినే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. కొంచెం కలుపుకుందామండి. మూత పెట్టుకుందామండి ఒక నిమిషం. ఇప్పుడు చికెన్ యాడ్ చేస్తున్నానండి నేను. చికెన్ యాడ్ చేసి కొంచెం బాగా కలుపుకుందాం. బాగా కలపాలండి, ముక్కలకి యాడ్ అవ్వాలి కారం. ముక్కలు బాగా పట్టాలి కారం. బాగా కలుపుకోవాలండి. కలిపిందా మూత పెట్టుకుందాం. ఇప్పుడు గోంగూర చూద్దామండి. కొంచెం ఉడికింది, ఆల్మోస్ట్ గోంగూర అయిపోయింది. మా అమ్మమ్మల తాతయ్యలు కూడా ఇలాగా చేసేవారు. నేను వాళ్ళ దగ్గర చూసి నేర్చుకున్నా. అందరికి ఆల్మోస్ట్ తెలుసు గోంగూర కర్రీ అంటే. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏ యాడ్ చేయకుండా న్యాచురల్గా వండుతున్నాను. ఇప్పుడు కర్రీ అయిపోయింది చూసుకుందామండి. ఒక గ్లాస్ వాటర్ వేసుకుందాం. వాటర్ వేసిన తర్వాత మనం కొంచెం కలుపుకుందామండి. కలుపుకుందాం, మూత పెట్టుకుందాం. ఒక నిమిషం చూసుకుందాం గోంగూర ఉడికిందా లేదో. ఆల్మోస్ట్ గోంగూర ఇలాగే ఉడకాలండి. హైలో పెడితే మాడిపోద్ది, సిమ్లో పెట్టుకొని మనం ఉడికించుకోవాలి. మెత్తగా అయిపోయిందండి. ఒకసారి మనం పప్పు రుబ్బుతూ రుబ్బుకుందాం. మిక్స్ వేయట్లేదండి, మిక్సీ అందరూ వేసుకుంటారు. నేను పప్పు కర్రతో రుబ్బుకుంటున్నాను. మా అమ్మగారు కూడా ఇలాగే రుబ్బేవారు. ఇలా రుబ్బుకుంటేనే టేస్ట్ ఉంటుందంట. మిక్సీలో వేస్తే టేస్ట్ ఉండదండి, ఇంకా వాటర్ వస్తుంది. మనం ఇలా రుబ్బుకొని వేసుకున్న దాంట్లో టేస్ట్ ఉంటుంది. ఓకే అండి, ఆల్మోస్ట్ కర్రీ అయిపోతుంది దగ్గరికి చూద్దాం. ఇప్పుడు గోంగూర రుబ్బుకొని పెట్టుకున్నాం కదండి ముందుగా. ఓకే అండి, అయిపోయింది. కొంచెం కలుపుదాము. ఇలాగా కర్రీలా వస్తుంది. ఇలా కొంచెం వాటర్ ఉన్నప్పుడే కొంచెం మనం పేస్ట్ ఉంది కదండి, గోంగూర పేస్ట్ అందులో వేసుకోవాలి. చికెన్ యాడ్ చేసుకొని ఇప్పుడు బాగా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు కలుపుకుంటున్నాను. చాలా జాగ్రత్త కలుపుకోవాలండి, ఫాస్ట్గా కాదు స్లోగా కలుపుకోవాలి. ఓకే అండి, ఒక నిమిషం ఉడకాలండి ఇది. కొంచెం ఒక నిమిషం ఉడికిన తర్వాత మనం దింపుకుందాం. మూత పెట్టుకున్నానండి. కొత్తిమీర కొంచెం వేసుకుంటాను. కొద్ది కొత్తిమీర వేసుకొని కొంచెం ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత మనం దింపుకుందామండి. ఓకే అండి, కర్రీ అయిపోయింది. ఇప్పుడు సర్వ్ చేసుకుంటున్నాను.
బౌల్లోకి తీస్తానండి. ఇప్పుడు కర్రీ అయినా అయిపోయింది ఆల్మోస్ట్. ఇప్పుడు కర్రీ బౌల్లో వేసి మీకు చూపిస్తాను. ఓకేనా, రెడీ కర్రీ అయిపోయింది ఆల్మోస్ట్. చూడండి, మీకు నచ్చినట్టుగా అయితే
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ చూస్తున్నాను.